హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి అయితే ఇగో చూడండి, ఇవి తినడానికి అని చెప్పి ఇట్లా సెట్ చేసిన అండి. ఇగో ఒక పది పది మీటర్ల దాకా తీసుకొచ్చి రెండు కట్ చేపించి ఇగో చూడండి ఎట్లా పెట్టినా ఇగో ఇట్లా కోళ్ళు తినేస్తాయి అన్నట్టు. ఇగో ఇట్లా ఇవాళ కొంచెం కోళ్ళు కొట్టుకోకుండా ఉంటాయి అన్నట్టు. ఇక ఇట్లా సెట్ చేసిన అన్నట్టు. ఇగో చూడండి, ఇట్లా కోళ్ళు తింటా ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు ఇందులో దానా వేసేస్తే మంచిగా తింటా ఉంటాయి. సో ఇట్లా చేసుకుంటే బెటర్ అన్నట్టు. ఒక పైపు తీసుకొచ్చి ఆ పైపు నుంచి ఇట్లా మిడిల్ కట్ చేసుకొని ఇగో మంచిగా తింటా ఉంటాయి. ఇగో ఇట్లా చూడండి, పిల్లలు కూడా ఎట్లా ఎక్కి తింటున్నాయో. సో ఏంటంటే కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది ఇట్లా. చూడండి ఎట్లా పెట్టేసిండు, ఇటు సైడ్ కూడా పెట్టేసిన చూడండి. ఇది ఇట్లా అన్నట్టు. ఇక ఇట్లయితే కొంచెం మంచిగా కంఫర్ట్గా తింటాయి అన్నట్టు. సో అది చిన్నపిల్లలకు తయారు చేసింది, అది కనిపిస్తుంది అది చిన్నపిల్లలకు తయారు చేసింది. సో ఇక మన కోళ్ళు వచ్చేసి అయితే చూడండి, ఇది ఒకటి బొక్కుతా ఉంది. ఇది షు షు చూడండి, బస్తా మొత్తం చింపిందండి. ఇది బస్తా మొత్తం చింపేసింది. సో ఫ్రెండ్స్, ఇగో ఫుడ్ దానా పెట్టాలనుకుంటే ఇట్లా సెట్ చేసుకోండి, ఏమి ఇబ్బంది లేకుండా ఉంటుంది. డ్రింకర్లు అవి కూడా కొనాల్సిన అంత అవసరం కూడా ఉండదు అనుకుంటున్నా. సో కానీ మనం అయితే ఒకటి తీసుకున్నాం, ఎందుకన్నా మంచిదని చెప్పి మనం ఒకటి తీసుకున్నాం అన్నట్టు. సో ఇగో ఇట్లా సెట్ చేసుకోండి, అవి మంచిగా ప్రశాంతంగా తింటూ ఉంటాయి. సో ఇగో మన కోడి ఒకటి పొదుపు కూర్చుంది, ఇక్కడ కనిపిస్తుందా? సో ఇంక వచ్చేసాయి ఇగో మన కోళ్ళకి ఇగో కూరగాయలు ఎట్లా పెట్టినాం చూడండి, అన్నీ తినేస్తూ ఉంటాయి. ఇగో చూడండి చూడండి అన్నీ తినేస్తూనే ఉంటాయి. ఇగో కొత్తిమీర కానీ అది కానీ ఇది కానీ ఇగో చూడండి ఎట్లా ఏరుకొని తినుకుంటున్నాం, ఇట్లా తినేస్తాయి అన్నట్టు అన్ని కోళ్ళు. ఇక ప్రశాంతంగా తింటూ ఉంటాయి అన్నట్టు. ఇక అవి ఇక పొడుచుకొని పొడుచుకొని తింటూనే ఉంటాయి. ఓకే, అర్థమైందా అండి? ఓ చూడండి ఎట్లా తింటున్నాయో. సో ఇది చిన్నపిల్లలకి అని చెప్పి సెట్ చేసిన, ఇంకా దీనికి కొంచెం వర్క్ ఉంది, చేయాలి ఇది. చూడండి పిల్లలు ఎట్లా తింటారు, చూడండి అన్నీ తినేస్తాయి అవి. ఇక చూడండి ఇగో చూడండి ఇగో ఎట్లా తినేస్తున్నా చూడండి, అన్నీ మంచిగా ఏరుకొని ఏరుకొని అన్నీ తినేస్తాయండి. ఓ చూడండి ఎట్లా తింటున్నా మన కోళ్ళు, కనిపిస్తుందా అండి? ఇట్లా ఇంకా అది తింటూనే ఉంటాయి. ఇక వాటికి మనం డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు. అవసరమైతే ఇందులో వాటర్ కూడా పోసుకోవచ్చు అండి. ఇప్పుడు అటొకటి ఇటొకటి క్యాప్ పెడితే ఇందులో వాటర్ ఎటు పోదు, ఇంకా క్యాప్ పెట్టేస్తే అయిపోద్ది. ఇంకో చూడండి, క్యాప్ పెట్టేస్తే వాటర్ పోస్తే ఇంకా వాటర్ తాగుతూనే ఉంటాయి, వాటర్ కూడా ఎక్కడికి పోవు. ఇక అందులో కూడా వేసేస్తే అందులో కూడా తినేస్తూనే ఉంటాయి, ఏమి ఇబ్బంది ఉండదండి. చూడండి ఎట్లా తింటుంది మన కోడి ఈ వారం వెళ్తే. సో ఇది ఫ్రెండ్స్, ఇంకా ఒక్కొక్కటి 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 చేస్తూనే ఉంటాం మనం. చూడండి ఇగో ఎట్లా తింటున్నాయి చూడండి. కోడి ఒకటి తింటూనే ఉంటాం, ఒకటి ఒకటి సెట్ చేద్దాం సెట్ చేద్దాం ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెట్ చేస్తూనే ఉంటాను నేను. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇట్లా మీకు మంచిగా మీరు కూడా ఇట్లా ఐడియా తోటి పెట్టుకుంటే బాగుంటుందని అనుకుంటున్నా. ఇగో చూడండి, మరీ ఎక్కువ హైట్ కాకుండా కోళ్ళకు కొంచెం కంఫర్ట్గా ఉండేటట్టు చూడండి. ఇది కొంచెం కిందికంటా నేను, కిందికంటే కొంచెం బెటర్ ఉంటుంది అనుకుంటున్నా. చూడండి ఇది ఫ్రెండ్స్, చూడండి ఎట్లా ఉందో. ఇంకా కింద అయితే నా నెంబర్ ఇస్తా ఫ్రెండ్స్, దయచేసి అయితే మీరు కింద ఏదైనా డౌట్ ఉంటే ఏదన్నా ఉన్నా సరే, మీకు ఏమైనా కావాలన్నా సరే, ఏదైనా సరే చిక్స్ కానీ చిన్నవి కానీ ఏదైనా సరే, గుడ్లు కానీ ఎగ్స్ కానీ ఏదైనా కావాలన్నా నాకు కాల్ చేయండి. ఓకే, మీకు నేను వీలైనంత వరకు మీకు నా సాధ్యమయ్యేంత వరకు మీకు నేను సెట్ చేస్తూనే ఉంటా. సో ఇది విషయం అండి. ఇగో ఇట్లా సెట్ చేసుకోండి, ఇంత మంచిగా ఉంటుంది ఇది, లో కాస్ట్. ఇగో నేను అది ఒక్కటి త్రీ హండ్రెడ్, ఇగో ఇది త్రీ హండ్రెడ్, అవి చిన్నవి నూట యాభై నూట యాభై. సో అదేంది ఇప్పుడు ఒకటేసారి ఎయిట్ హండ్రెడ్. ఎయిట్ హండ్రెడ్లో ఎన్ని కోళ్ళు తినేస్తాయి? చాలా కోళ్ళు అటు ఇటు నిలబడి అన్నీ తినేస్తాయి, ఇటు తింటాయి అటు తింటాయి. సో సో అట్లా చేసిన అన్నట్టు నేను. సో మీరు కూడా కొంచెం చూసి తక్కువ బడ్జెట్ తోటి చేసుకోండి. సో ఓకే నా ఫ్రెండ్స్, ఇగో చూడండి ఇప్పుడు అన్ని కోళ్ళ కూర్చున్నాయి కాబట్టి ఒకటి రెండు ఇంకా మీకు అది చూపిస్తూనే ఉన్నా నేను. ఇగో చూడండి. సో ఇగో కూరగాయలు అట్లా ఇగో ఏరుకొని అట్లా తింటూనే ఉంటాయి. సో చూడండి ఇగో మన కోళ్ళు. సో ఇది ఫ్రెండ్స్, ఇగో అది నిన్న నిన్న కట్టేసిన అది, ఇదైతే ఈరోజు సెట్ చేసిన. సో మీరు కూడా ఇట్లాంటి ఏదైనా ఉంటే మంచి ఐడియాస్ తోటి మీకు ఫామ్ ఉంటే మంచిగా సెట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏం లేదు, కొంచెం షార్ట్కట్లో ఆలోచించండి, ఎక్కువ డబ్బులు పెట్టే ప్రయత్నాలు అయితే చేయకండి. సో వీటి మీద మనం ఎక్కువ ఇన్వెస్ట్ చేయకూడదు, ఎందుకంటే ఎప్పుడు ఎట్లా పుట్టుకంటే మనకు తెలియదు. సో దాని మీద మనం ఏది చేయకుండా ఉండడమే బెటరు. సరే మనం కష్టపడుతున్నాం అనుకోండి, మనకు వీలున్నప్పుడు కష్టపడతాం, కానీ అనవసరంగా అంత ఇంత డబ్బులు పెట్టి చెప్పలేము. ఏదైనా సరే జాగ్రత్తగా కాపాడుకోవాలి, మంచిగా చూసుకోవాలి. చూడండి ఎట్లా కొట్టుకుంటున్నాం, మంచిగా కాపాడుకుంటే బాగుంటుంది. చూడండి ఎట్లా కొట్టుకుంటున్నాయో. ఓ అది చూడండి, అది కడక్నాథ్ అండి. ఓ చూడండి అది కడక్నాథ్, అది దాన్ని వచ్చి ఇది కొడుతుంది చూడండి. ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి ఇక కోళ్ళనంగా. కానీ సరేనా ఫ్రెండ్స్, మీరైతే ఏది ఏం కావాలన్నా సరే నా కింది నెంబర్ ఇస్తా, ఆ నెంబర్ కాల్ చేయండి. యూట్యూబ్లో అయితే RKK POULTRY FARM అని కొట్టండి, మీకు వచ్చేస్తుంది. సో ఎవరికైనా కావాలన్నా కూడా, ఏదైనా కావాలన్నా కూడా మీరు మీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళ వీళ్ళకి మీ కొలీగ్స్ కానీ ఎవరికైనా సరే, మీ బ్రదర్స్ కానీ ఎవరికైనా సరే మీరు తెలియజేయండి. Please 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 subscribe friends, share చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please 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 request చేస్తున్నా అండి.
ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మీరు నా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు నేను ప్రతిదీ మీకు నేను తీసే వీడియోలో సరే అది పది నిమిషాలు ఉండవచ్చు, ఐదు నిమిషాలు ఉండవచ్చు, పదిహేను నిమిషాలు ఉండవచ్చు, దాంట్లో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని నేనైతే ఖచ్చితంగా అనుకుంటున్నాను నేను. సో ఇది ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. సో మీరు ఈ దీంట్లో కనుక మీరు దిగి ఉంటే మాత్రం ఏదో రకంగా నేను చేసే ప్రయత్నాలు మీకు కొంచెం అన్నా ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నా. సో దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి friends, please please. Thanks for watching friends. ఈరోజు వచ్చేసి అయితే చూడండి, నైట్ ట్వెల్వ్ అవుతుంది. మన కోళ్ళు ఎట్లా పడుకున్నాయో చూడండి. నైట్ ట్వెల్వ్ అవుతుంది. సో ఎట్లా పడుకున్నాయి మన కోళ్ళు మీకు అన్నీ చూపిస్తా, ఒక్క నిమిషం చూడండి. ఇట్లా పడుకుంటాయి. నైట్ ట్వెల్వ్ అవుతుంది, ఇట్లా పడుకుంటాయి చూడండి. ఎంత మంచిగా పడుకున్నా. నైట్ ట్వెల్వ్ అవుతుంది. మన కోళ్ళని ఇట్లా పైన పైన పడుకుంటాయి. ఇట్లా కనిపిస్తుందా అండి? ఇట్లా పడుకుంటాయి పైన. ఇంత మంచిగా పడుకున్నాయి బుజ్జిముండలు చూడండి. నైట్ ట్వెల్వ్ అవుతుంది, ఎట్లా పడుకున్నాయి? మంచిగా పడుకున్నాయి కదా. ఏదో ఒకటి ఇట్లా ఇగో తింటా ఉంటాయి చూడండి. అదో ఆ పిల్లలు కూడా ఎట్లా పడుకున్నావు, ఓ పిల్లలు ఎట్లా పడుకున్నావు, ఇది దాని మీద మంచిగా కూర్చొని ఉన్నాయి, కనిపిస్తుందా? మన కోళ్ళు ఎట్లా పడుకొని ఉన్నాయి. ఇలా కట్టెల మీద పెడితే ఓ ఇట్లా పడుకుంటాయి అన్నట్టు. ఓన్లీ మన ప్యూర్ నాటుకోళ్ళు మాత్రం ఇట్లా పంటాయి, కనిపిస్తుందా? మన నాటుకోళ్ళకు మాత్రం ఇట్లా ఉంటుంది. ఇగో చూడు ఎంత మంచిగా పడుకున్నా, కనిపిస్తుందా? ఇగో చూడు ఎంత మంచిగా పడుకున్నా. మన ప్యూర్ నాటుకోళ్ళకు మాత్రం ఇట్లుంటుంది, ఇంకా వేరే ఉండవు. ఇగో వాటికి ఎప్పుడు పైన ఉండాలి. కొన్ని తింటున్నాయి ఇక ఏదో తింటున్నాయి. ఇగో చూడండి, ఇదంతా ప్రిపేర్ చేసినాం మనం, కనిపిస్తుందా? సరే మీకు ఉదయం ఇంకా చూపిస్తా. ఇవాళకైతే ఇది ఇట్లా ఉన్నాయి మన కోళ్ళ సిచ్యువేషన్. ఉదయం చూపిస్తా మీకు, ఓకేనా?